Welcome to our channel. Cine ఇండస్ట్రీలో వారసులు వస్తున్నారు. ఈ సినిమా టైటిల్ కాదు, రాబోయే సినిమా కూడా కాదు. బడా హీరోలు కొడుకులు ఇప్పుడు ఇండస్ట్రీ వైపు అడుగులు వేశారా అంటే ఎస్ అనే చెప్పుకోవాలి. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న సినిమాలు చేస్తూ ఉండగా కూతుర్లు మాత్రం డిఫరెంట్గా నిర్మాతలుగా, దర్శకులుగా అవతారం ఎత్తుతున్నారు. అయితే ఈ బాట ఎక్కడి వరకు సాగుతుంది, అసలు ఎంతవరకు వాస్తవం, లేకపోతే ఎంతవరకు వర్కౌట్ అవుతుందని వాళ్ళు భావిస్తున్నారో మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సినీ ఇండస్ట్రీలో వారసులు వస్తున్నారు, ఏంటండి ఇది ఎందుకు వైరల్ అవుతుందండి ఈ మధ్య?
ఒక సినిమా ఇండస్ట్రీ కాదు, ప్రతి ఇండస్ట్రీలో కూడా వారసులు ఉంటారు.
కానీ సినిమా సెలబ్రిటీస్ కాబట్టి ఏం చేసినా వైరల్ అవుతుంది.
అంతే కదా. దీన్నే నెపోటిజం నెపోటిజం అన్నారు బాలీవుడ్లో ఆ మధ్యన. ఏదేమైనా కానీ ఇప్పుడు వాళ్ళకి ఆ ఫీల్డ్ తప్పితే ఇంకో ఫీల్డ్ తెలీదు. ఇప్పుడు రైతు కొడుకు రైతుగానే ఉండాలని అనుకోవట్లా, వాళ్ళు చదివించుకుని సాఫ్ట్వేర్లో పంపిస్తున్నారు.
కష్టమైంది మాత్రం తప్పుపోతున్నారు.
అదే అదే అది కష్టం కాబట్టి తప్పుకుని వేరే ఫీల్డ్కి వెళ్తున్నారు. డాక్టర్ కొడుకు డాక్టర్గానే వస్తున్నాడు, వారసత్వాన్ని కాపాడాలి కాబట్టి, ఎందుకంటే ఎస్టాబ్లిష్మెంట్ అది ఉంటుంది కాబట్టి ఇక ఆ ఫీల్డ్లోనే వాళ్ళు తెలుసు కాబట్టి, దాంట్లో పట్టుబడుపులు అన్నీ తెలుసు కాబట్టి డాక్టర్ కొడుకులు డాక్టర్లుగా వస్తున్నారు. రాజకీయ నాయకుల కొడుకులు రాజకీయ నాయకులకు వస్తున్నారు. కొత్త వాళ్ళకి అవకాశాలు రావట్లేదు అక్కడ కూడా. రాజకీయ రంగంలోనూ కొత్త వాళ్ళు రావడానికి వారసులు అడ్డం వస్తున్నారు, పోతున్నారు.
మొలకలు పిలకలు వేసుకుంటే పోతూ ఉంది.
మన సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇది తప్ప ఒప్ప అంటే తప్పని చెప్పాము, ఒప్పని చెప్పలేము.
ఇదే నలుగురు.
జనం యాక్సెప్ట్ చేస్తే ఒప్పే, జనం యాక్సెప్ట్ చేయలేదు కొన్ని చోట్ల. ఇప్పుడు రాఘవేంద్ర గారు అబ్బాయి దర్శకుడిగా రాలేదు, వచ్చాడు కానీ క్లిక్ అవ్వలేదు. ప్రకాష్ హీరోగా వచ్చాడు, క్లిక్ అవ్వలేదు. రాజనారాయణ గారు అబ్బాయి అరుణ్ మరి ఇండస్ట్రీకి వచ్చాడు, ఏదో రెండు మూడు సినిమాలు చేసిన తర్వాత క్లిక్ అవ్వలేదు, వెనక్కి వెళ్ళిపోయారు. క్లిక్ అయ్యేవాళ్ళు క్లిక్ అవుతున్నారు, వస్తారు, అందరు క్లిక్ అవ్వాలని కూడా లేదు. అయితే కొత్తగా చాలామంది వారసులు వచ్చేస్తున్నారు, దగ్గర దగ్గరగా ఓ పది మంది
బా
వారసులు లైన్లో ఉన్నారు.
మన సినిమా వస్తుంది, సినిమా చూస్తున్నాం తప్ప ఈ లైన్లో చూసుకుంటే మాత్రం పది పదిహేను మంది అంటే
ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో మోక్షజ్ఞ, ఇదిగో వచ్చేస్తున్నారు ఇదిగో వచ్చేస్తున్నారు అన్నది balakrishna గారి అబ్బాయి.
balakrishna.
నాకు తెలిసి దాదాపు నాలుగైదేళ్ళుగా ఇదే మాట వినిపిస్తుంది. ఆయనది రావటమే లేట్ అవుతుంది కానీ ఆయన ఎంట్రీ కావాలి ఫస్ట్, ఆయన వస్తున్నారు. ఆ తర్వాత balakrishna గారి తర్వాత ఆ నలుగురు హీరోల్లో చిరంజీవి గారు వారసుడిగా రామ్ చరణ్ గారు వచ్చారు. ఇంకో పక్కన ఇక అటు నుంచి వచ్చే చిరంజీవి గారి తరపు నుంచి వచ్చే వారసులు అంటూ హీరోలుగా పవన్ కళ్యాణ్ గారి వారసుడిగా అకిరా నందన్, ఆయన లైన్లో ఉన్నారు ఆ తరహాలోనే.
పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు,
ఆ తర్వాత మహేష్ బాబు గారి అబ్బాయి గౌతమ్ కృష్ణ, మహేష్ బాబు గారి అన్నగారు అబ్బాయి జయకృష్ణ శ్రీనివాస మంగాపురం అనే సినిమాతో రీసెంట్గా అడుగుపెట్టారు.
మహేష్ బాబు గారు అబ్బాయి రీసెంట్గా అడుగుపెట్టారు.
ఆ షూటింగ్ జరుగుతుంది. మరి గౌతమ్ కృష్ణ ఎంట్రీ కూడా రంగం సిద్ధమవుతుంది. ప్రధానంగా లేటెస్ట్గా ఏంటంటే విక్టరీ వెంకటేష్ గారి అబ్బాయి అర్జున్.
ఇది కొత్తగా అసలు మనకి వినపడదు, చాలా సైలెంట్గా గోప్యంగా ఉంటారు వెంకటేష్ గారి ఫ్యామిలీ.
అవును, అంటే ముందు ఆడపిల్లలు కాబట్టి, కుర్రాడు చిన్నవాడు కాబట్టి, అంతకన్నా ముందే వాళ్ళ అన్నగారు అబ్బాయిలు వచ్చేసారు కదా. రానా వచ్చాడు, క్లిక్ అయ్యాడు. అభిరామ్ వచ్చాడు, అంతగా క్లిక్ అవ్వలేదు. కాకపోతే వెంకటేష్ గారి అబ్బాయి అర్జున్ మీద చాలా హోప్స్ ఉన్నాయి. వాళ్ళ వారసులుగా చూసుకుంటే అర్జున్కి బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉండే అవకాశం కనిపిస్తుంది. అంటే వీళ్ళ వీళ్ళలో ఎవరికి మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఎవరికి ఉండదు చెప్పలేము. ఇప్పుడు నాగార్జున గారి వారసులుగా మరి అఖిల్కి సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు కదా. నాగ చైతన్య సక్సెస్ అయినట్టుగా అఖిల్ అవ్వలేదు. కానీ నాగ చైతన్య కన్నా అఖిల్ బాగుంటాడు, హైట్ కానీ అంతా కానీ. అదే చెప్పేది, ఎప్పుడు ఎవరు
స్క్రీన్కి ఫిట్ పర్సనాలిటీ.
ఎప్పుడు ఎవరు క్లిక్ అవుతారనేది మనం ఎవరూ చెప్పలేము.
అండ్ మహేష్ బాబు గారి విషయానికి వస్తే గౌతమ్ కన్నా కూడా సితారా ఫేమస్ అవుతున్నారు కదండి.
అవును, సితార ముందు వచ్చినా ఆశ్చర్యపడక్కర్లా,
పెద్ద ఆయన అంటే ఒకే ఇంట్లో ఇద్దరు కూడా అంటే ఎలా సెలెక్ట్ చేసుకుంటారు వే అనేది ఇప్పుడు.
సితార ముందు వచ్చినా ఆశ్చర్యపడక్కర్లా.
కానీ ఆఫర్లు వస్తున్నాయి కదండి ఆల్రెడీ. అఖండ లాంటి balakrishna గారి పక్కన
ఇప్పుడు ఏమవుతుందంటేనండి, కూతుళ్ళేమో మగ పిల్లలేమో వారసులుగా వస్తున్నారు, కూతుళ్ళేమో నిర్మాతలుగా వచ్చేస్తున్నారు. నిర్మాతల కూతుళ్ళు నిర్మాతలుగా వస్తున్నారు, కొంతమంది దర్శకుల కూతుళ్ళు కూడా వారసు నిర్మాతలుగా మారిపోయి వస్తున్నారు. మరి హీరోలు ఇప్పుడు నాగబాబు గారు అమ్మాయి నిహారిక హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చినా
కమిటీ కుర్రోళ్ళతో ఎక్సలెంట్ సక్సెస్ కొట్టారు రీసెంట్గా.
మంచి నిర్మాత సక్సెస్ కొట్టి ఆ అమ్మాయి కూడా అవుతుంది, తప్పేం లేదు. చిరంజీవి గారి అమ్మాయి ఇప్పుడు నిర్మాతగా కూడా చేస్తున్నారు కదా, సుస్మిత. ఇట్లా ఈ కావలో కొంతమంది మరి రమేష్ బాబు గారు అమ్మ రమేష్ బాబు గారి అమ్మాయి కృష్ణ గారి మనవరాలు, ఆ అమ్మాయి కూడా వస్తుంది. జయకృష్ణ కన్నా ముందే ఆ అమ్మాయి సినిమా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే మరి సితార ఘట్టమనేని కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో నిర్మాణ రంగం వైపు ఉన్నారు, కొంతమంది ఏమో యాక్టింగ్ వైపు ఉన్నారు.
ఏది చూసినా సర్కిల్ మాత్రం అదే, కాంపౌండ్ మాత్రం అదే.
ఇక్కడ ఏమవుతుందంటే హీరోలు సినిమాలు తగ్గిపోయినాయి కాబట్టి, తగ్గించుకుంటున్నారు కాబట్టి కనీసం వారసుల సినిమాలన్నా వస్తే ఇండస్ట్రీ కలకలాడుతుంది కదా.
నలుగురు
మనం ఆ కోణంలో చూడొచ్చు, ఇండస్ట్రీ కలకలాడుతుంది, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళందరికీ ఉపాధి దొరుకుతుందంటే ఎవరు వచ్చినా మంచిది.
పది మందికి అన్నం పెట్టినట్టే కదా.
ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తారు, మీరు వస్తారు, ఇండస్ట్రీకి వెళ్తారు, హీరోగా ప్రయత్నాలు చేసుకుంటారు. మీ సినిమాకి జనం ఎవరిని వస్తారా? రారు కదా.
ఫేము నేము వెనకాల మొత్తం పబ్లిక్
ఉండాలి. మీరే పలానా పలానా హీరో గారు అబ్బాయి అనుకుంటే ఓపెనింగ్స్ అని వస్తాయి, success కదా.
automatic fifty percent success
కాబట్టి సినిమాలకి థియేటర్ జనం రావ రప్పించడంలో కనీసం వారసులు సక్సెస్ అయితే చాలు, ఇండస్ట్రీ కలకలాడుతుంది. దాన్ని నెపోటిజం అంటాం కన్నా వచ్చినప్పుడు ఇండస్ట్రీకి కలకలాడాలి. సినిమా హీరో ఏమో ఒక సినిమా రెండు సినిమాలు చేస్తున్నారు, రెండేళ్ళకి ఒక సినిమా చేస్తున్నారు. ఈ పరిస్థితిలో వారసులు వచ్చి వాళ్ళు క్లిక్ అయితే కనీసం సినిమాల సంఖ్య పెరుగుతుంది కదా. ఆ నలుగురు హీరోలే లేకపోతే ఆ పది మంది హీరోలతో సరిపెట్టుకునే బదులు ఇంకో పది మంది హీరోలు ఎక్స్ట్రా వస్తారు, ఇరవై మంది ఉంటారు. ఇరవై మందికి ఇరవై సినిమాలు వచ్చినాయనుకోండి, హ్యాపీ, ఇండస్ట్రీ కలకలాడుతూ ఉంటుంది.
కలకలాడుతూ ఉంటుంది.
కాబట్టి ఎవరు వచ్చినా తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే పాన్ ఇండియా సినిమాలు అని చెప్పేసి లేనిపోని ప్రయోగాలను చేసి జనం నెత్తిన వృద్ధి అలా చేయటం కాకుండా మంచి సినిమాలో హిట్లు వచ్చే సినిమాలు చేసుకోవడం అనేది ఉత్తమం.
So content important అంటే publicity కాదు, లేకపోతే ఎక్కడి నుంచి వచ్చాడని కాదు, ఎవరనేది కాదు, స్టోరీ ఇంపార్టెంట్.
Content important,
స్టోరీ ఉంటే ఆటోమేటిక్ success.
ఆటోమేటిక్గా సక్సెస్ అవుతుంది. అలాగే డైరెక్టర్లు కూడా చాలామందికి అవకాశాలు రావట్లా. హీరోలు సినిమాలు తగ్గించుకోవడం వల్ల టాలెంట్ ఉన్న డైరెక్టర్లు అట్లా మార్కెట్లో ఉండిపోతున్నారు. వాళ్ళకి అవకాశాలు వస్తాయి కదా, చూసే డైరెక్టర్లకి అవకాశాలు వస్తాయి కదా, ఆ విధంగా కూడా మంచిగా జరగబోతుంది.
Thank you sir, thank you అండి, thank you viewers, bye.
Thank you.